చెప్పండి. సేవకుని మనసు సంఘానికి ఉండాలి. ఆమెన్ చెప్పండి, ఆమెన్ చెప్పండి, ఆమెన్ చెప్పాలి గట్టిగా. నాకు ఏ మనసు ఉంటుందో మీకు ఆ మనసు ఉండాలి. నాకు ఏ భారం ఉంటుందో మీకు ఆ భారం ఉండాలి. నాకు ఏ దర్శనం ఉంటుందో మీకు ఆ దర్శనం ఉండాలి. నాకు ఏ పిలుపు ఉంటుందో మీకు ఆ పిలుపు ఉండాలి. యుద్ధము చేసేవానికి అంతే జీతం, సామాను కాడ కావలి కాసేవానికి అంతే జీతం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరమన్నాడు. ఐక్యత ఉండాలి సంఘములో. ఇద్దరు కూడి, ఇద్దరు కూడి, చదువు, ఇద్దరు సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా. హల్లెలూయా. స్వరమెత్తి చెప్పండి గట్టిగా, స్వరమెత్తి చెప్పాలి.